అందరికీ నమస్కారం. నా పేరు ఎల్దండి మహేష్ కుమార్. మాది జయశంకర్ భూపాలపల్లి భూపాలపల్లి జిల్లా కాటారం మండలం దామరకుంట గ్రామం. నేను గత డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు తెలంగాణలో నిర్వహించిన డిఎస్సిలో నాకు జిల్లా పదవ ర్యాంక్ సాధించడం జరిగింది. అలాగే దానికంటే ముందు టెట్లో నాకు పేపర్ వన్లో నూట యాభై మార్కులకు గాను నూట నలభై మార్కులు వచ్చాయి. అదేవిధంగా పేపర్ టూలో నూట నల నూట యాభై మార్కులకు గాను నూట పది మార్కులు సాధించడం జరిగింది. నా ప్రిపరేషన్ ప్లాన్ కానీ నేను ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను అనేది ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేద్దాం అనుకుంటున్నాను. ముందుగా నేను రెండు వేల పదిహేనులో నా డిఎడ్ కంప్లీట్ అయిందండి. రెండు వేల పదహారులో మొదటిసారి టెట్ రాశాను. అప్పుడు రాసినప్పుడు నాకు నూట పద్నాలుగు మార్కులు వచ్చినాయి. సో నేను అప్పుడే అనుకున్నాను ఇక జాలరా అనుకొని డిఎస్సికి ప్రిపేర్ అయ్యాను. బట్ అప్పుడు డిఎస్సిలో పోస్టులు తక్కువ ఉండడం వల్ల నేను జాబ్ కొట్టలేకపోయాను. ఆ తర్వాత పడ్డ ప్రతి టెట్లో నేను రాస్తూనే వచ్చాను. నాకు ఆల్రెడీ నూట పద్నాలుగు మార్కులు ఉన్నాయి కదా అని ఎప్పుడు కూడా నాకు ఈ మార్కులు సరిపోతాయి, ఇంతకంటే ఎక్కువ అవసరం లేదని ఎప్పుడు నేను అనుకోలేదు. రెండు వేల పదహారులో స్టార్ట్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా నేను ప్రతి టెట్లు రాశాను. దాని మధ్యలో సీ టెట్లు కూడా రాశాను. ఎప్పుడు కూడా నా ప్రిపరేషన్ విధానం కానీ మారుస్తూ ఇంకా మార్కులు పెంచుకునే ఉద్దేశంతో చదివాను తప్ప నాకున్న మార్కులు సరిపోతాయి అని నేను ఎప్పుడు అనుకోలేదండి. అయితే మొదట్లో రాసినప్పుడు నాకు నూట పద్నాలుగు మార్కులు వచ్చినాయి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు రాసినప్పుడు నూట నలభై మార్కులు వచ్చినాయి. సో అప్పటికి ఇప్పటికీ నా ప్రిపరేషన్ విధానం ఎలా చేంజ్ చేశాను, సో ఇలా చదవడం వల్లనే మార్కులు వస్తాయని కాదు, నేను ఎలా చదివాను అనేది మీకు తెలియజేద్దాం అనుకుంటున్నానండి. రెండు వేల పదిహేనులో రాసినప్పుడు కొన్ని కొన్ని సబ్జెక్టులు నాకు రాకపోతుండే. సో ఆ రా రాని సబ్జెక్ట్ని స్కిప్ చేస్తూ వచ్చిన సబ్జెక్టులు బాగా చదివేసి దాంట్లో దగ్గర దగ్గరగా బైక్ బై మార్కులు కొట్టేవాడిని. సో అలా చేస్తూ నేను ఎన్నిసార్లు రాసినా కానీ అవే నూట పద్నాలుగు, నూట పదిహేను ఇంతకంటే మార్కులు పెరగపోతుండే. రెండు వేల ఇరవై నాలుగులో నేను ఏం చేశానంటే నాకు ఏ సబ్జెక్టులు అయితే రావో, ఉదాహరణకి నేను ఇంగ్లీష్లో బాగా స్లో ఉంటా, సోషల్లో బాగా స్లో ఉంటా. నాకు వచ్చిన తెలుగు, సైకాలజీ, మ్యాథ్స్, ఈవీఎస్ వీటిని పట్టుకొని నేను ఎప్పుడు సా మార్కులు నూట పద్నాలుగు, నూట పదిహేను సాధించేవాడిని. ఈసారి నేను ఏం చేశానంటే నాకు రాని సబ్జెక్టులు ఏవైతే ఉన్నాయో దాన్ని ముందు ఫోకస్ చేశాను. ఉదాహరణకి నేను సైకాలజీ ఎలా ప్రిపేర్ అయ్యానంటే ముందు మన old D Ed book, old B Ed book complete చేశాను. ఓల్డ్ డిఎడ్ బుక్ అవి అకాడమిక్ బుక్స్ అయిపోయిన తర్వాత నేను ఈ శ్రీ అను పబ్లికేషన్ ఇది ఒక మెటీరియల్ తీసుకున్నాను. దీంతో పాటుగా ఎస్ఎన్ఎస్ ఇవి రెండు బుక్స్ ముందు అకాడమిక్ బుక్స్ కంప్లీట్ చేసిన తర్వాత ఈ మెటీరియల్ చదివాను. మనకు టైం ఉంటే ఇట్లా చేస్తే బెటరు, లేదు అంటే ఇప్పుడు కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఏం చేయాలంటే అకాడమిక్ బుక్ చదివి ఇవి చదవాలంటే టైం సరిపోదు. సో ఉన్న తొందర ఇప్పుడు మనకు నవంబర్లో టెట్ అంటున్నారు కాబట్టి ఉన్న తక్కువ టైంలో ఏదో ఒక మెటీరియల్, ఎస్ అండ్ ఎస్ అయినా పర్వాలేదు, అను పబ్లికేషన్ అయినా పర్వాలేదు, ఏదైనా ఒక మెటీరియల్ తీసుకొని దాన్ని కంప్లీట్గా చదవడానికి ప్రయత్నం చేస్తే మనకు ట్వంటీ ఫైవ్ మార్క్స్, థర్టీకి ట్వంటీ ఫైవ్ మార్క్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో నేను నాకు టైం ఉంది కాబట్టి నేను అకాడమిక్ బుక్ చదివిన తర్వాత అది D Ed book, B Ed book, academic books చదివిన తర్వాత నేను ఈ బుక్స్ చదివాను. ఇది చదివిన వీటి చదవడంతో పాటు ఎస్ అండ్ ఎస్ది మోడల్ పేపర్స్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ మోడల్ పేపర్స్. నేను సుమారుగా ఒక సైకాలజీకి ఒక థర్టీ నుంచి ఫిఫ్టీ మధ్యలో ఎస్ అండ్ ఎస్ మాత్రమే చదివిన, మోడల్ పేపర్ చేసిన. దాంతోపాటు విఎస్జి, ఇవి రెండు ఫాలో అయ్యేవాడిని. మోడల్ పేపర్స్ మనకు వాళ్ళు వీళ్ళని కాదు, ఎవరు పెట్టినా మోడల్ పేపర్స్ అటెంప్ట్ చేయాలి, ఎక్కడ మైనస్ ఉందా చూసుకొని నేను సైకిల్ చదివేవాడిని. సో తెలుగు అంటే నేను ఏం చేశానంటే మా ఫ్రెండ్స్ మేము రూమ్లో ఉండి కంబైన్ స్టడీస్ చేసేవాళ్ళము. ఇది Telugu third to tenth class ఉన్న గ్రామర్ మొత్తం మా ఫ్రెండ్స్ తయారు చేసేది దీన్ని. Third to tenth class grammar మొత్తం ఇలా ఒక దగ్గర పెట్టుకొని ఈ గ్రామర్ ఇట్లా ఇట్లా చదివాను మేము. స్పెషల్ నోట్స్ ఉండేది. సో ఈ థర్డ్ టు టెన్త్ క్లాస్ ప్రతి ఒక్కటి ఏ ఒక్కటి కూడా మిస్ కాకుండా ఇలా చదివాము. దీంతో పాటు కాంటెంట్ చూసుకున్నట్టయితే థర్డ్ నుండి ఎయిత్ క్లాస్ వరకు మేము ఇది డిఎస్సి తీసుకున్నాము. టెట్కి అయితే థర్డ్ నుండి ఎయిత్ క్లాస్ వరకు ప్రతి లెసన్లో ప్రతి లెసను ఆ లెసన్ నుంచి వెళ్ళి ఆ రాసిన కవి దగ్గర నుంచి వెళ్ళి ఎండ్ లైన్ వరకు మొత్తం చదివేవాళ్ళం. ఆ పాఠంలో ఉన్న అర్థాలు, నానా అర్థాలు మనకు లాస్ట్లో ఉంటాయి. సో దానికంటే ముందు కూడా మేము దీన్ని అన్ని కంప్లీట్గా చదివేవాళ్ళం థర్డ్ క్లాస్ నుంచి వెళ్ళి ఎయిత్ క్లాస్ వరకు. మనకు టెట్ టెట్కి అయితే థర్డ్ నుండి ఎయిత్ క్లాస్ వరకు ఇనఫ్ సరిపోతుంది. ఈజీగా ట్వంటీ ఫోర్ మార్క్స్కి ఈజీగా ట్వంటీ ప్లస్ మార్క్స్ వస్తాయి. అలాగే ఇంగ్లీష్, నేను ఇంగ్లీష్ బాగా స్లో ఉండేవాడిని. నాకు డే ప్రతిసారి రెండు వేల పదిహేనులో రాసినప్పుడు జస్ట్ నాకు వచ్చిన మార్కులు ఇంగ్లీష్లో పదిహేను మార్కులు అంతే. అదే రెండు వేల ఇరవై నాలుగులో నేను ఇరవై తొమ్మిది మార్కులు సాధించాను. ఓవరాల్ కాంటెంట్ ప్లస్ మెథడాలజీ కలిపి థర్టీకి ట్వంటీ నైన్ మార్క్స్ సాధించాను. లేసే లేచినప్పుడు మొట్టమొదటి చేసే పని ఏంటంటే ఇంగ్లీష్ చదవాలి. ఎందుకంటే నేను ఇంగ్లీష్లో స్లో ఉండేవాడిని. ఇంగ్లీష్లో ఎలా చదివానంటే ఫస్ట్ నేను ఒక నోట్స్ తయారు చేసుకున్నాను. ఈ నోట్స్లో ఏంటంటే నాకు రాని ప్రతి టాపిక్, నాకు ఏ టాపిక్ రాదు, ఈవెన్ ఆర్టికల్స్ కూడా నాకు రావు. సో నేనేం చేశానంటే వచ్చే మార్క్స్ ఎలాగో తెలుగులో వస్తున్నాయి, సైకాలజీలో వస్తున్నాయి, మ్యాథ్స్లో వస్తున్నాయి, నాకు సోషల్లో పోతున్నాయి, ఇంగ్లీష్లో పోతున్నాయి. కాబట్టి పొద్దున్నే లేచి నేను చేసే పని ఏంటంటే ఒక వన్ అవర్ ఇంగ్లీష్ ఖచ్చితంగా చదవాలి. సో నేను ముందే ఒకటి ఓవరాల్గా ఇంత పెద్ద బుక్ చూస్తే ఇప్పుడు అప్పుడు భయం అవుతుండే. సో నేను ఏం చేసేవాడిని అంటే కొన్ని టాపిక్స్ సెలెక్ట్ చేసుకున్నా. Active voice, passive voice, degrees of comparison, articles, prepositions, ఇంకోటి direct in direct indirect speech, ఇలా కొన్ని టాపిక్స్ పెట్టుకొని వాటిని ఫస్ట్ కంప్లీట్ చేసేసిన. దాంతో నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది, నాకు ఇంగ్లీష్ వచ్చు. ఎప్పుడు నాకు రెండు వేల పదిహేనులో నుంచి వెళ్ళి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా నా టెట్లో టెట్లో ఇంగ్లీష్లో హైయెస్ట్ మార్క్స్ ఏంటంటే పదిహేను మార్కులు. అంతకంటే ఇది ట్వంటీ ఫోర్ కాదు, థర్టీకి ఫిఫ్టీన్ మార్క్స్ వచ్చేది. ఎప్పుడు చూసినా నాకు మార్క్స్ పోతే ఇంగ్లీష్లోనే పోయేది. సో దీన్ని ఓవర్కమ్ చేద్దాం ఉద్దేశంతో కొన్ని కొన్ని టాపిక్స్, అంటే ప్రతి ఒక్కరికి కొన్ని కొన్ని టాపిక్స్ ఉంటాయి. నేను ఒక ఐదారు టాపిక్స్, ఇప్పుడు నేను చెప్పిన టాపిక్స్ అన్నీ చూజ్ చేసుకొని ఫస్ట్ వాటిని కంప్లీట్ చేసిన. దాని తర్వాత అవి నాకు వచ్చినాయి అని కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత మిగతా టాపిక్స్ చదువుకొని నేను టెట్లో ఈ రెండు వేల ఇరవై నాలుగు టెట్లో థర్టీకి ట్వంటీ నైన్ మార్క్స్ సాధించాను. ఇప్పుడు మ్యాథ్స్, నేను ఒక మ్యాథ్స్ స్టూడెంట్గా నేను ఎలా ప్రిపేర్ అయ్యానంటే, నేను ఎప్పుడు కూడా ఫస్ట్ లెసన్ టు చివరి లెసన్ వరకు చదవలేదండి. నేను జస్ట్ ఓన్లీ మోడల్ పేపర్ చేసేవాడిని. దాంట్లో ఆ ట్వంటీ ఫోర్ క్వశ్చన్స్లో నాకు ఎక్కడైతే లెక్క రాలేదో, ఏ ప్రాబ్లం అయితే టఫ్గా అనిపించిందో ఆ లెసన్లో మనం థర్డ్ టు ఎయిత్ క్లాస్ బుక్లో ఎక్కడొక్కడ మిస్ అయిందో తెలుసుకొని ఆ ప్రాబ్లం వాళ్ళు ఆ ప్రాబ్లం మాత్రమే చేసేవాడిని. సపరేట్గా నేను ఈ ప్రాబ్లం ఈ విధానం అంటూ ఏం ఫాలో కాలేదు మ్యాథ్స్లో. సో ఇదొక్కటి నాకు ఒకటి బెనిఫిట్ అన్నట్టు, ఎందుకంటే అందరికీ మ్యాథ్స్ ప్రాబ్లము. సో నాకు ఎప్పుడు కూడా మ్యాథ్స్ కోసం నేను ఎప్పుడు టైం కేటాయించలేదు. ఉన్న ప్రతి రోజులో అన్ని సబ్జెక్టులు ఉండేది, ఒక మ్యాథ్స్ తప్ప. మ్యాథ్స్ ఎట్లాగా అంటే జస్ట్ మోడల్ పేపర్ చదివేటప్పుడు మాత్రమే దాన్ని ఫాలో అయ్యేవాడిని. ఇంకా ఆ తర్వాత ఈవీఎస్, నాకు మార్కులు ఇంతకుముందు తక్కువ రావడానికి ఇప్పుడు ఎక్కువ రావడానికి వన్ ఆఫ్ the రీజన్స్లో ఇదొకటి. అంటే ఈవీఎస్ అంటే సైన్స్, సోషల్. సైన్స్లో బాగా వస్తుండే, సోషల్ వచ్చేసరికి మనకున్న మార్కులలో చాలా అంటే చాలా తక్కువ అయిపోతుండే. సో నేను ఏం చేసేవాడిని అంటే, ఇది బయోసైన్స్ అండి. ఈ bioscience only eighth class bioscience mark మాత్రమే ప్రిపేర్ అయ్యాను. టెట్ వరకు ఇది సరిపోతుంది. ప్రతి పాయింట్ ఫస్ట్ లెసన్ నుండి కవర్ పేజ్ చివరిలో ఉండేటువంటి కవర్ పేజ్ వరకు మొత్తం చదివేవాడిని. ఎయిత్ క్లాస్ బయోసైన్స్ అలా చదివాను. సోషల్ మట్టుకు మాత్రము ఇలా నోట్స్ ప్రిపేర్ చేసుకున్నా. మెయిన్గా ఫోకస్ చేసిందంటే హిస్టరీ మీద బాగా ఫోకస్ చేసిన. ఇలా నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాను కానీ ఎప్పుడు కానీ ఈ నోట్స్ చదవకపోతుండే. జస్ట్ ఏంటంటే చదవడం కంటే రాసింది ఎక్కువ గుర్తుకుంటా ఉన్న ఉద్దేశంతో చదివినా కానీ ఇది రాసుకున్నా కానీ ఎప్పుడు ఇలా రాసిన నోట్స్ ఎప్పుడు చదవలేదు. మళ్ళీ ఈ నోట్స్ రాయాలి, నెక్స్ట్ మళ్ళీ టెక్స్ట్ బుక్ మాత్రమే చదివేవాడిని. అలాగూ సోషల్ కూడా థర్డ్ టు ఎయిత్ క్లాస్ అంటే ఫిఫ్త్ వరకు E V S, sixth seventh eighth social అట్లా చదివేవాడిని. చదివేటప్పుడు నోట్స్ ప్రిపేర్ చేయాలి, మళ్ళీ టెక్స్ట్ బుక్ చదివేవాడిని. అందరూ మామూలుగా రోజుకి ఎన్ని గంటలు చదవాలని నన్ను అడుగుతున్నారు. ఇన్ని గంటలను కాకుండా మనకు టైం ఉన్న ప్రతిసారి చదువుకుంటూ వెళ్ళిపోతేనే బెటర్. నా నేను ఉదయం పొద్దున ఫైవ్కి లేసి సిక్స్కి నా ప్రిపరేషన్ స్టార్ట్ చేసేవాడిని. నేను ఇంగ్లీష్లో బాగా స్లో కాబట్టి ఫస్ట్ ఇంగ్లీష్ స్టార్ట్ చేసేవాడిని. ఒక వన్ అవర్ డైలీ, ఒక వన్ అవర్ ఖచ్చితంగా నా ప్రిపరేషన్లో ఎప్పుడు కూడా జీరో అవర్ ఉండకపోతుండే. డైలీ ఖచ్చితంగా ఒక వన్ అవర్ ఇంగ్లీష్ చదివేవాడిని. ఇంగ్లీష్ చదివిన తర్వాత ఒక half an hour break, half an hour break తర్వాత నాకు నచ్చిన సబ్జెక్ట్ ఏదైతే అది. సో ఇలా చదువుకుంటూ వెళ్ళేటప్పుడు నాకు సోషల్ అనేది బాగా స్లో కాబట్టి దానికి ఒక టైం ఎక్కువ కేటాయించేవాడిని. అలాగే థర్డ్ టు ఎయిత్ క్లాస్ వరకు సోషల్ని ఒక లెసన్ బట్టి, దాని యొక్క స్టాండర్డ్ బట్టి కొన్ని కొన్నిసార్లు సెవెన్ రివిజన్స్ అయిన లెసన్స్ కూడా ఉన్నాయి. కొన్ని కొన్ని టూ రివిజన్స్ త్రీ రివిజన్స్ వరకే ఆపేసిన. ఆ తర్వాత మెథడ్స్, ఈ మెథడ్స్ వచ్చేటప్పటికి పర్టికులర్గా మనకున్న ఈ తక్కువ టైంలో ఆరు మార్కుల గురించి నేను ఇన్ని బుక్స్ చదవాలా అని ఆలోచిస్తూ ఉంటారు. నేను మాత్రము ఎస్ఎన్ఎస్ మెటీరియల్ వాడేవాడిని. ఆ తర్వాత కీ అండ్ కీ వీడియో చూసేవాడిని. అంటే ఒక్కొక్క సబ్జెక్ట్కు ఒక్కొక్క టాప్, ఒక్కొక్క పబ్లికేషన్ వాడేవాడిని. ప్రిపరేషన్ అయిన తర్వాత డైలీ ఈవినింగ్ ఆఫ్టర్ ఫైవ్ తర్వాత ఏం చేసేవాళ్ళం అంటే ఒక ప్రాక్టీస్ షీట్, ఎస్ఎన్ఎస్ కానీ, విఎస్జి కానీ, జంగ విశ్వనాథ్ సార్ కానీ, టీజేఆర్ సార్ కానీ ఏదో ఒక మోడల్ పేపర్లో ప్రాక్టీస్ చేసేవాళ్ళము. అప్పుడు కనుక దేంట్లో తక్కువ మార్కులు వస్తున్నాయి, ఎందులో తక్కువ మార్క్స్ వస్తున్నాయి, మళ్ళీ ఒకసారి రివెరిఫికేషన్ చేసుకునేవాళ్ళం. మెథడాలజీ కూడా సేమ్ అంతే. ఫస్ట్ దాంట్లో మనకు కొన్ని సెలెక్టెడ్ టాపిక్స్ తీసుకున్నాను నేనైతే, బోధన పద్ధతులు కానీ, టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ కానీ, అకాడమిక్ స్టాండర్డ్స్ కానీ, ఇవి ఫస్ట్ అకాడమిక్ బుక్లో చదివిన. ఆ మూడు టాపిక్స్ అకాడమిక్ బుక్ చదివిన తర్వాత అవి చాలా పెద్దగా ఉన్నాయి. అకాడమిక్ బుక్ చదవాలంటే అసలు ఆ టైంలో నేను కంప్లీట్ చేస్తానో లేదని ఉద్దేశంతో ఎస్ఎన్ఎస్ తీసుకున్నా. ఎస్ఎన్ఎస్తో పాటు కీ అండ్ కీలో ఇంగ్లీష్ కీ అండ్ కీలో దాంట్లో వినేవాడిని. ఎస్ఎన్ఎస్ తెలుగు తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ ఎస్ఎన్ చూసిన. ట్రై మెథడ్స్ మనకు ట్రై మెథడ్స్కి వచ్చేసరికి ఈ దుర్గప్రసాద్ సార్ది key and key material follow అయినా. సో దీనివల్ల మనకు సిక్స్ బై సిక్స్ రాకపోవచ్చు కానీ ఫోర్ ప్లస్ మార్క్స్ అయితే వచ్చే అవకాశాలు ఉంటాయి. కొత్తగా టెట్ రాసే వాళ్ళకు నేను చెప్పే సజెషన్ ఏంటంటే, ఇప్పుడు టైం తక్కువగా ఉందని అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చదవడం కాకుండా మనం దేంట్లో అయితే స్లోగా ఉండమో ఫస్ట్ వాటిని కంప్లీట్ చేసేసి డైలీ ఖచ్చితంగా ఒక మోడల్ పేపర్, మీకు ఏది నచ్చితే అది, ఇది అని నేను చెప్పట్లేదు, నేనైతే చాలా ఫాలో అయినా. ఎస్ఎన్ఎస్ నుంచి వెళ్ళి టీజేఆర్, విఎస్జి, కిఎన్కి ఇట్లా ప్రతిదీ ఫాలో అయినా. నాకు బాగా టైం ఉంది కాబట్టి నేను ఫాలో అయినా. మనకున్నది ఇప్పుడు నవంబర్లో నోటిఫికేషన్ అంటున్నారు కాబట్టి మనకున్నది చాలా తక్కువ టైం. ఈ తక్కువ టైంలో మీరు ఇవన్నీ ముందర పెట్టుకొని కంప్లీట్ చేసి బుర్ర పాటు చేసుకునే కంటే మీకు నచ్చిన మీకు నచ్చిన మెటీరియల్ ఒకటి తీసుకోండి, లేదా అకాడమిక్ బుక్స్ చాలా విషయం మంచిది. సో మనకు అది కంప్లీట్ చేయలేము అని అనుకున్నప్పుడు మీకు నచ్చిన మెటీరియల్, ఏ మెటీరియల్ అయినా పర్వాలేదు, ఏమి తీసుకొని దాన్ని చదవాలి. ఈరోజు చదివిన దాన్ని మనం ఏం చేయాలంటే ఈరోజు ఎగ్జామ్ రాసినా రేపు ఒకసారి చూసుకోవాలి. నేనైతే ఏం చేసేవాడిని అంటే ఈరోజు చదివి రేపు దాన్ని నోట్స్ ప్రిపేర్ చేసేవాడిని. నన్ను నాకు బాగా టైం ఉంది కాబట్టి ఈరోజు ఒక లెసన్ సిక్స్త్ క్లాస్లో సెవెంత్ క్లాస్లో ఒక లెసన్ చదివేసి దాని నోట్స్ రేపు ప్రిపేర్ చేసేటప్పుడు నాకు టూ డేస్లో నాకు దాన్ని ఒక అవగాహన వచ్చేది. బట్ ఇప్పుడున్న తక్కువ టైంలో అలా కాకుండా ఈరోజు చదవాలి, ఈరోజు మోడల్ పేపర్ చూసుకోవాలి, ఎగ్జామ్ రాయాలి. మనకి ఇక్కడ ఏ టాపిక్లో మిస్ అవుతుంది, ఎక్కడ ఏ సబ్జెక్ట్లో మిస్ అవుతుందో దాన్ని రీఫర్ఫై చేసుకుంటే మీరు కూడా టాప్లో ఉండే అవకాశం ఉంటుంది. ఈ విధంగా నా టెట్ ప్రిపరేషన్ కొనసాగిందండి. ఈ ఊపుతోటే నేను డిఎస్సి కూడా ప్రిపేర్ అయ్యాను. దానికి ఇంకొద్దిగా ఎఫెక్ట్ పెట్టాల్సి వచ్చింది. ఒకటి చెప్పాల్సింది ఏంటంటే టెట్లో ప్రతి పాయింట్ ఇంపార్టెంటే, ప్రతి మార్క్ ఇంపార్టెంటే. అలాగని తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు ఎవరో డిసప్పాయింట్ కావద్దు. ఎందుకంటే మనం టెట్లు పడుతూనే ఉంటా అంటే మనం ప్రతి టెట్కి ఈ టెట్ కంపేర్ చేస్తూ మనం ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మనకు జీరో పాయింట్ ఫైవ్ మార్క్స్ కూడా ఇంపార్టెంటే. బట్ అలాగని తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు ఎవరు డిసప్పాయింట్ కాదు. ఏ టాపిక్లో ఏ సబ్జెక్ట్లో మనకు తక్కువ మార్క్స్ వచ్చినా చూసుకొని దాన్ని ఓవర్కమ్ చేసుకుంటూ మనం టాప్ మార్క్స్లో ఉండడానికి ఉండాలండి. ఇది నా ప్రిపరేషన్ విధానం అండి. నమస్కారం.